Sangambanda రిజర్వాయర్కు భారీగా వరద ఉధృతి. ఏడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్న అధికారులు. రిజర్వాయర్కు ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తూ భారీగా వరద నీరు నారాయణపేట జిల్లా మక్తల్ మండలం సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి వచ్చి చేరుతుండడంతో అప్రమత్తమైన ఇరిగేషన్ అధికారులు ఏడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి పెద్దవాగు నుండి ఆరు వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండడంతో ఏడు గేట్ల ద్వారా ఆరు వేల క్యూసెక్కుల వరద నీరు దిగువకు చేరుతుంది. సంగంబండ రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి నిల్వ మూడు పాయింట్ మూడు ఒకటి ఏడు టీఎంసీ కాగా ప్రస్తుతం రిజర్వాయర్లో రెండు పాయింట్ ఆరు ఆరు టీఎంసీ నీటి నిల్వ ఉంది. ఎగువ పెద్దవాగు నుండి వస్తున్న వరద నీటిని అధికారులు ఏడు గేట్ల ద్వారా యథావిధిగా దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో నేరడగం, వర్కూర్, ఉజ్జల్లి తదితర గ్రామాల నుండి మక్తల్ పట్టణానికి వచ్చే పెద్దవాగు బ్రిడ్జిపై వరద ప్రవాహం పెరగడంతో రాకపోకలు నిలిచిపోవడం వల్ల ఆయా గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దిగువ వాగు పరివాహక ప్రజలు ఎవరు కూడా వాగులోకి వెళ్లవద్దని, అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సంగంబండ రిజర్వాయర్ ఏడు గేట్లు ఎత్తడంతో రిజర్వాయర్ కు సందర్శకుల తాకిడి పెరిగింది.